ఇంకొక పక్కన 16,347 టీచర్ పోస్టుల భర్తీకి మనం ప్రిపేర్ అయ్యాం, డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నాం. ఇవి కూడా నెక్స్ట్ ఇయర్ ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ స్కూల్స్ రీఓపెన్ రోజున ఆల్ టీచర్స్ని పోస్ట్ చేసే పరిస్థితి రావాలి. దీనికి కూడా మీరు శ్రీకారం చుట్టాల్సిన అవసరం, దీన్ని కూడా వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్ననే మీరు చూస్తే 43,000 స్కూల్స్లో 1,20,00,000 మంది పేరెంట్స్ అందరినీ పిలిపించి మెగా పేరెంట్స్ టీచర్స్ ఈవెంట్లు క్రియేట్ చేశారు. ఇది చాలా బాగా వెళ్ళింది. దీన్ని మనం రెగ్యులర్ ఫ్యూచర్ కింద చేయాలి. నాలెడ్జ్ సొసైటీ గురించి మాట్లాడినప్పుడు పిల్లలను కూడా మనం బాగా చదివించగలిగితేనే అవుతుంది. దీన్ని కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. అదే మరి అన్నా క్యాంటీన్లు అయితే దగ్గర దగ్గర 199 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. కబ్జా నిరోధక చట్టాన్ని తీసుకొచ్చాం. ఇంకొక పక్కన సమస్య అనలైజ్ చేసుకున్న తర్వాత మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయో చూస్తే 60% ల్యాండ్ రిలేటెడ్. దీనికి ఒక చట్టాన్ని తీసుకొచ్చాం. వీళ్ళు తీసుకొచ్చేటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశాం. ఇప్పుడు రెవెన్యూ సదస్సులు పెట్టాం. నేను ఒకటే మిమ్మల్ని కలెక్టర్స్ అందరినీ కోరుతున్నా, ఈరోజు మీరు రెవెన్యూ సదస్సులు పెట్టి తూతూ మంత్రంగా చేస్తే మాత్రం సమస్య పరిష్కారం కాదు. నేను రిపీట్గా చెప్తున్నా, హ్యూమన్ యాంగిల్లో పనిచేయాలి. ఏ సమస్య అయినా ఆ సమస్యకు పరిష్కార మార్గాన్ని మీరు చూపించాలి. సరైన మార్గంలో వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇక్కడి నుంచి ఇంకొక ఆఫీసర్కి పంపించినంత మాత్రాన సమస్య పరిష్కారం కాదు. చాలా దిక్కలు నేను చూశాను, క్వాలిటేటివ్ డిస్పోజల్ లేదు. నిన్న కూడా నేను 2 అవర్స్ కూర్చున్నాను, ఓన్లీ పబ్లిక్ గ్రీవెన్సెస్ రెడ్రస్ల పైన 2 అవర్స్ కూర్చున్నాను. అంత మునుపు 4-5 గంటలు కూర్చున్నాం. We are breaking our heads. Only 4 డిపార్ట్మెంట్లు 90% ఉన్నాయి. Revenue 60%, law and order another 15-20%, అక్కడి నుంచి Panchayat Raj and also municipal administration. ఈ 5-6 డిపార్ట్మెంట్లోనే 90% గ్రీవెన్స్ ఉండే పరిస్థితి వస్తూ ఉంది. If you sort it out all grievances, then only nominal ఉంటాయి. ఎక్కడ పోయినా తిరిగి తిరిగి మాకు ఇస్తున్నారంటే ప్రజల్లో కూడా అన్రెస్ట్ వస్తూ ఉందంటే because we are not ఏదైతే క్వాలిటేటివ్ డిస్పోజల్ కానీ క్వాలిటేటివ్ రిడ్రెస్లు కానీ జరగడం లేదు. దీన్ని కూడా మీరు ఫ్రాంక్గా చెప్పండి, what is your problems, we are prepared to listen to you. అల్టిమేట్గా non financial, financial problems, non financial problems ఎట్టి పరిస్థితుల్లో 100% సార్ట్అవుట్ చేయాలి. ఎక్సెప్ట్ కోర్టులో ఉండి ఇది సాల్వబుల్ కాదు అనుకున్నట్టు తప్ప ఏదో ఫారెస్ట్ ల్యాండ్ నాకు పట్టా ఇవ్వమంటే మనం ఇవ్వలేం. అలాంటి కోరికలు కాకుండా జెన్యున్గా ఉండే ప్రతి ఒక్క సమస్యకు పరిష్కార మార్గం చూపించాల్సిన బాధ్యత మన మీద ఉంది. అది సార్ట్అవుట్ అయితే చాలామంది గవర్నమెంట్ ఆఫీసు రావడం తగ్గుతారు. ఎన్నో సంవత్సరాలుగా తూతూ మంత్రంగా జరుగుతున్నాయి మన యొక్క గ్రీవెన్స్ డిస్పర్సల్ అన్నీ. ఫైనల్గా నేను అనుకోవడం ఏంటంటే, ఒకసారి ఇది పెడితే ఏ సమస్య అయినా పరిష్కారం కాకపోతే ఎందుకు కాలేదు కూడా రికార్డు ఉండాలి. ఎవరు వచ్చినా మనం చెప్పే పరిస్థితిలో ఉండాలి. ఏ లెవెల్లో అయినా అదే వర్తిస్తుంది. అకౌంటబిలిటీ కూడా తీసుకొస్తాం. ఫైనాన్స్కి వచ్చినప్పుడు మన ఆర్థిక పరిస్థితిని బట్టి అర్హులందరికీ ఏ విధంగా ఇవ్వాలో దానికి కూడా ఇది చేస్తాం. అందులో కూడా చూస్తే ఇండివిజువల్గా ఉంటాయి, కమ్యూనిటీకి ఉంటాయి. Will prepare accordingly, will give clarity for all of you. ఇది అయిన తర్వాత ఇంకొక పక్కన మీరు చూస్తే ఇటీవల ధాన్యం సేకరణ కూడా చాలా బాగా చేస్తున్నారు. దానికి కూడా చాలా స్పష్టంగా మనం 15 లక్షల మెట్రిక్ టన్నులు ఇప్పుడు ధాన్యం సేకరించగలిగాం. 48 గంటల్లోనే డబ్బులు ఇచ్చే పరిస్థితికి వచ్చాం. దానిపైన కూడా చాలా 3 కండిషన్స్ పెట్టాం. ఏదైతే లారీలు లోడింగ్ అన్లోడింగ్ ఎక్కడ జరుగుతూ ఉంది, తేమను బట్టి ఏ విధంగా వాళ్లకు ఎంఎస్పి ఇచ్చారు, అదే సమయంలో 48 అవర్స్లో క్యాష్ ఇచ్చారా వేసారా లేదు చూస్తున్నాం. ఇప్పుడిప్పుడు ఇంప్రూవ్ అయింది. ఇంకొక 10% అక్కడక్కడ కంప్లైంట్స్ ఉన్నాయి, అవి కూడా మనం సార్ట్అవుట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన 5 ఏళ్లలో పూర్తిగా నాశనం అయిపోయిన రోడ్లన్నీ ఈరోజు పాట్ హోల్ ఫ్రీ రోడ్లుగా ఇది చేస్తున్నాం. 860 కోట్ల రూపాయలు ఇచ్చాం. ఇంకొక 500-600 కోట్లు కావాలంటే అది కూడా శాంక్షన్ చేసే పరిస్థితికి వచ్చాం. సంక్రాంతి నాటికి కనీసం R&B రోడ్లన్నీ కూడా గుంతలు లేని రోడ్లుగా తయారు చేయడం మనందరి బాధ్యత. అదైనా పంచాయతీ రాజ్ రోడ్స్ కూడా ఏం చేయాలో చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, ఒక సిస్టమేటిక్గా collectors conference to collectors conference మీకు అందరికీ ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. రెండోది, ఇక్కడ ఉండే సీనియర్ అడ్మినిస్ట్రేషన్ మంత్రులు కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ, సెక్రటరీస్ కానీ మీరు క్లియర్ కట్ డైరెక్షన్ ఇచ్చే పరిస్థితి ఉండాల్సిన అవసరం ఉంది. ఎక్కడికక్కడ వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ చేయడం, జవాబుదారితనంతో పనిచేయించడం, ఎవరైనా పని చేయకపోతే వాళ్ళను కూడా పికప్ చేయడం, ఒకవేళ స్టిల్ కానీ మొండికేస్తే అవసరమైతే కొన్ని పనిష్మెంట్ కూడా ఇచ్చి మన సిస్టాన్ని సెట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషయం కూడా మీ అందరినీ కోరుతున్నా. దీనికి కొలమానాలు కూడా ఉన్నాయి, అవి కూడా మనం ఒకసారి ఏ విధంగా చేస్తాం మీకు ఒకసారి చెప్తాను నేను. అందుకే ఇప్పుడు మనం ఒక విజన్ డాక్యుమెంట్ కూడా తీసుకొచ్చాం, విజన్ 2047. నేను 2000లోనే విజన్ 2020 తయారు చేసి అప్పుడు ఎగతాళి చేశారు. ఇప్పుడు అందరూ కూడా కన్విన్స్ అయ్యారు. ఆ విజన్ డాక్యుమెంట్ని మనం అమలు చేయడానికి డే ఆఫ్ టుమారో ఇది చేస్తున్నాం. రేపటికి 6 మంత్స్ అవుతుంది. Day of tomorrow vision 2047 inaugurate చేసి అక్కడి నుంచి లాంచ్ చేసి ముందుకెళ్తున్నాం. నేను ఇక్కడ ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఈ విజన్ అనేది థీరీ కాదు. ఈ విజన్లో చాలా స్పష్టంగా రాష్ట్రంలో స్పష్టమైనటువంటి టార్గెట్స్ పెట్టుకున్నాం. అదే టార్గెట్స్ని నెక్స్ట్ లెవెల్ డిస్ట్రిక్ట్లో పెట్టాం. దానికి కలెక్టర్స్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఆ తర్వాత మండల్, ఆ తర్వాత పంచాయత్, తర్వాత ఫ్యామిలీ, తర్వాత ఇండివిజువల్. ఈ విజన్ అనేది ప్రతి ఒక్క వ్యక్తి 2047లో నేను ఎక్కడుండాలి, ప్రతి ఒక్క ఫ్యామిలీ నా ఫ్యామిలీ ఎక్కడుండాలి, నా గ్రామం ఎక్కడుండాలి అని ఒక నిర్దిష్టమైనటువంటి ఆలోచనతో ముందుకు పోయే పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మీరు చూస్తే ఇప్పుడిప్పుడే కొంచెం సెట్ చేస్తున్నాం. GSDP first quarter last time అయితే మీరు చూస్తే 13.5% మనం 14-19 జిఎస్టిపి గ్రోత్ ఉంది. 1% గ్రోత్ రేటు పెంచితే దానివల్ల దగ్గర దగ్గర 15,000 నుంచి 16,000 కోట్ల రూపాయలు రాష్ట్రానికి అదనంగా ఆదాయం వస్తుంది. 3% అంటే దగ్గర దగ్గర 45,000 to 50,000 crores అడిషనల్గా ఇన్కమ్ వచ్చే పరిస్థితి వస్తుంది. అలాంటిది గడిచిన 5 ఏళ్లలో 10.5 తగ్గిపోయింది. అంటే 3% తగ్గింది. 3% అంటే దగ్గర దగ్గర మనకు వచ్చే అవకాశాలు 45 నుంచి 50 వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కూడా ఫస్ట్ క్వార్టర్లో మళ్ళా స్టార్ట్ చేసాం. ఫస్ట్ క్వార్టర్లో ఆల్ ఇండియా 9.7 అయితే మంది 9.55 వచ్చింది. సెకండ్ క్వార్టర్కి పికప్ చేసాం. ఆల్ ఇండియా 8 అయితే మంది 8.75 వచ్చింది. అంటే ఈ సంవత్సరం ఆల్ ఇండియా కంటే మనం 0.9 లెస్ దెన్ 1, ఇంకా ఒకటి పెరగాల్సిన అవసరం ఉంది. 0.9 పెంచాం. అంటే రాబోయే రోజుల్లో ఈ సంవత్సరం అరౌండ్ 9% కాడ మనం ల్యాండ్ అయితే 9-10 మధ్యలో నెక్స్ట్ ఇయర్ నుంచి సింగిల్ డిజిట్ కాకుండా డబుల్ డిజిట్కి పోతాం. ఆ తర్వాత మీరు ఒకసారి చూస్తే 15% growth rate for the next 25 years grow కావాల్సిన అవసరం ఉంది. అది మీరు అందరూ కూడా ప్లాన్ చేసుకోవాల్సింది. 15% గ్రోత్ రేట్ కంటే తగ్గితే ఆ జిల్లాలో ఉండే కలెక్టర్స్ లేకపోతే రాష్ట్రం కూడా మనం రివ్యూ చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అల్టిమేట్గా విజన్ 2047, హెల్తీ, వెల్తీ, హ్యాపీ, ఈ మూడు కాన్సెప్ట్ల పైన మీరు ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన 10 ప్రిన్సిపల్స్ పెట్టాం. Zero poverty, అందుకే మనం ఎవ్రీ మంత్ పేదల సేవలోని పెట్టాం. జీరో పావర్టీ, P4 policy, ఆర్థిక అసమానతలు తగ్గించే విధానం ఏ విధంగా చేయాలో దాని గురించి కూడా మనం మాట్లాడతాం. రెండోది employment, everywhere employment, employment. That is the biggest concern. ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించే పరిస్థితి రావాలి. దానికి మీరు కూడా మా పాలసీలన్నీ కూడా మీరు చూస్తే దేశంలో ఫస్ట్ టైం ఎంప్లాయ్మెంట్ ఎక్కువ మందికి ఇస్తే ప్రతి ఒక్క ఇండస్ట్రీలో అదనపు ఇన్సెంటివ్స్ ఇచ్చాం. That is the commitment of this government. మూడోది పాపులేషన్ మేనేజ్మెంట్. చాలామంది కలెక్టర్స్ ఇంకా what is the fertility rate, what is the growth of population ఇవన్నీ మర్చిపోయారు. కాబట్టి ఇప్పుడు అందరూ మీరు రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. స్లోగా మనం 1.7, 1.6 అట్లా వచ్చే పరిస్థితికి వస్తున్నాం. ఇప్పుడు కానీ కంట్రోల్ చేయకపోతే మళ్ళీ కంట్రోల్ చేయలేము. ఇప్పుడు చాలా దేశాలన్నీ ఇబ్బందులు పడుతున్నాయి. సౌత్ కొరియా 0.7కు పడిపోయారు. ఇంకా ఏజింగ్ పెరుగుతుంది, పాపులేషన్ యంగ్స్టర్స్ ఉండరు. అంటే రాబోయే రోజుల్లో కూడా ఆ కంట్రీస్ అన్నీ కూడా డిమినిషింగ్కి వెళ్ళిపోయే పరిస్థితికి వస్తున్నారు. అది చేస్తూనే నాలెడ్జ్ సొసైటీ, ఈ థర్డ్ పాయింట్లో population management with knowledge society, that is our aim. ఇంకొక పక్క వాటర్ సెక్యూరిటీ, దీన్ని కూడా ఆలోచిస్తున్నాం. పోలవరం పూర్తి చేస్తాం. నదుల అనుసంధానం మనం చేసుకోగలిగితే ఈ రాష్ట్రంలో then water problem అనేది ఉండదు. దాన్ని కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఎక్కడ చూసినా వ్యవసాయం, దీని మీద మీరు అగ్రిటెక్ వెళ్దాం, కాస్ట్ ఆఫ్ అగ్రికల్చర్ తగ్గించండి, ప్రొడక్షన్ పెంచడం, ప్రొడక్టివిటీ పెంచడం, ఏం చేయగలుగుతారో అన్నీ చేసి అగ్రికల్చర్ని రివైవ్ చేసే బాధ్యత మనందరిపైన ఉంది. దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. అల్టిమేట్గా లాజిస్టిక్స్ కాస్ట్ 14% India logistics cost, international standards 8%. మనం ఆ లెవెల్లోకి ఎందుకు పోలేమని అడుగుతున్నాం. ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ లాజిస్టిక్స్ కాస్ట్ని మనం ఎక్కడికక్కడ వర్కౌట్ చేయాలి. అదే సమయంలో ఎనర్జీ ఫ్యూయల్ ఆప్టిమైజేషన్, అందుకనే ప్రతి ఒక్క వెహికల్స్ అన్నీ కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్కి వెళ్ళిపోవడం, solar, wind, pumped energy, battery ఇవన్నీ కాంబినేషన్ తీసుకెళ్ళడం, రెండు విధాల వాతావరణాన్ని బ్యాలెన్స్ చేయడం, రెండోది కాస్ట్ ఎఫిషియన్సీ కూడా చేయగలిగితే మనకు పెద్ద అడ్వాంటేజ్ వస్తుంది. ఇది కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్క product perfection, this is very very important. మన ప్రోడక్ట్స్ అన్నీ కూడా సబ్ స్టాండర్డ్ ఆర్ అదర్వైజ్ చాలా తక్కువ క్వాలిటీ ఉండడం, ఇవన్నీ ఉన్న ఏ ప్రోడక్ట్ కావచ్చు, అది ఇండస్ట్రియల్ ప్రోడక్ట్ కావచ్చు, సర్వీస్ ప్రోడక్ట్ కావచ్చు, లేకుంటే IT కానీ ఏదైనా సరే ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇది కూడా చేయాల్సిన అవసరం ఉంది. అదే మరి deep tech in all walks of life.
ఒకటని కాదు, మీరు అనునిత్యం మీరు ఏ విధంగా అనలైజ్ చేస్తారు, ఈ గోల్స్ అన్నీ కూడా చూసుకొని ఏఐ కానీ, టెక్నాలజీ కానీ, అనుసంధానం కానీ, కాస్ట్ ఎఫెక్టివ్నెస్ కానీ, డ్రోన్స్ ఉపయోగించడం, సీసీటీవీ కెమెరాస్, మీ యొక్క సెటిలైట్, ఐఓటీస్ అన్నీ అనుసంధానం చేసుకొని మనం ట్రూత్కు దగ్గరగా రియల్ టైం ఇన్ఫర్మేషన్ తీసుకుని మళ్ళీ రియల్ టైం సొల్యూషన్ ఇచ్చే పరిస్థితి రావాలి. ఈ విషయంలో మీకు అందరికీ క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంది. స్వచ్ఛ andhra pradesh ఇది కూడా చాలా భయంకరంగా తయారైంది. 83 లక్షల మెట్రిక్ టన్నులు పట్టణాల్లో లెగసీ గార్బేజ్ ఉండే పరిస్థితికి వచ్చింది. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో కూడా చాలా ఉంది. దీన్ని ఒక పద్ధతి ప్రకారం తీసుకొని 100% clean villages, clean towns ఇది our concept. దీన్ని లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈ 10 మీరు చేసుకుంటూనే ఇంకొక పక్క మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఇప్పుడు కొత్తగా ప్రజాభిప్రాయం కూడా సేకరిస్తున్నాం. ఎయిదర్ ఐవీఆర్ఎస్ కావచ్చు, లేకపోతే క్యాటీ కావచ్చు, అంటే టెలిఫోన్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, లేకపోతే క్యాపీ కావచ్చు, ఫిజికల్ వెరిఫికేషన్ కావచ్చు, లేకపోతే ఆన్లైన్లో వచ్చే ఆర్టికల్స్ని బేస్ చేసుకొని సెంటిమెంట్ అనాలిసిస్ కావచ్చు. ఇవన్నిటికి వెళ్తున్నాం. అవన్నిటికి వెళ్ళినప్పుడు ఏ జిల్లాల్లో ఏ కలెక్టర్ దగ్గర ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మీరు ఎంత ఎఫిషియెంట్గా ఉన్నారు అనేది కూడా వస్తుంది. ఏ ఇష్యూలో ఫెయిల్ అయ్యారని కూడా వస్తుంది. అది కూడా మేము అనలైజ్ చేస్తున్నాం. మీరు కూడా అనలైజ్ చేసుకోవాలి. ఫస్ట్ మీరు అనలిటికల్గా మీరు కూడా ఆలోచించుకుంటే positive public perception is our concern. మనం మంచి పనులు చేస్తున్నాం, ఎందుకు ప్రజలు మనల్ని అప్రిషియేట్ చేయడం లేదు? రెండోది, మనం చేసే పని ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉందా లేదా? రెండోది, మన బిహేవియర్ కూడా మ్యాటర్స్. మీరు ఒక పని చేసి మీరు చాలా ఎగోయిస్టిక్గా ప్రవర్తించారంటే ఆటోమేటిక్గా చేసిన పని పోయి నష్టం వస్తుంది. These wear soft skills కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఈవెన్ మన ఆఫీస్కి వచ్చినప్పుడు కూడా ఒక వ్యక్తి వస్తే మీరు ఆలోచించుకోవాల్సింది, ఏదో వాళ్ళు గతి లేకొచ్చారు, లేకుంటే ఎందుకో వచ్చారు, నాకేంటనే యాటిట్యూడ్ కాకుండా is the stakeholder, is our stakeholder. మీకు కానీ నాకు కానీ మన స్టేక్ హోల్డర్ అతనే. అతని కోసం సర్వీస్ చేయడానికే we are all here. As ministers మేము వచ్చామంటే డెమోక్రసీలో పబ్లిక్ గవర్నెన్స్ కోసం ఆమోదించి మమ్మల్ని పంపించారు. యాజ్ బ్యూరోక్రట్గా మీరందరూ వచ్చారంటే పీపుల్స్ ఎక్స్చేంజ్ వాళ్ళు చేసే దీంట్లోనే మనందరం కూడా ఆధారపడుతున్నాం. కాబట్టి ఈ విషయంలో మాత్రం చాలా క్లియర్గా ఉండాల్సిన అవసరం ఉంది. దీనికి ఏ విధంగా చేయాలనో అవన్నీ కూడా ఇన్ కోర్స్ ఆఫ్ టైం మనం మాట్లాడతాం. ఫైనల్గా నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, ఏదైతే బ్యూరోక్రటిక్గా కాదు, హ్యూమన్ యాంగిల్లో ఆలోచించండి. ఆల్ కలెక్టర్స్ అనుకుంటే ఇది సాధ్యం. రాష్ట్రం తర్వాత జిల్లా యాజ్ అడ్మినిస్ట్రేషన్. ఇప్పుడు only 7 constituencies your territory. ఒకప్పుడు 18, 19 ఉండేవి, ఇప్పుడు 7 ఉన్నాయి. 7 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి కాబట్టి మీరు ఆ 7 కాన్స్టిట్యున్సీలు నర్చర్ చేయడం కానీ మానిటర్ చేయడం కానీ పెద్ద కష్టం కాదు. మీకు డౌన్ బిలో అడ్మినిస్ట్రేషన్ ఉంది, సచివాలయాలు ఉన్నాయి, లేకపోతే మీ అడ్మినిస్ట్రేషన్ లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇంకొక పక్క టెక్నాలజీ ఉంది. ఈ రెండు అనుసంధానం చేసుకోగలిగితే పనిచేయడం పెద్ద కష్టం కాదు, రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేయడం అంతకంటే కష్టం కాదు. కానీ మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు చేసే పని వల్ల ఎంత ఫలితాలు వస్తున్నా 80-20 పెట్టుకొని you have to work in the direction. In course of time మళ్ళీ మిగిలిన విషయాలు మనం మాట్లాడుకుందాం. ఫైనల్గా నేను మిమ్మల్ని అందరి గురించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కలెక్టర్స్ అందరూ మీ సమర్థతతో ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఎక్సలెంట్ పాలసీస్ మేము ఇచ్చినా, డిపార్ట్మెంట్ అన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేస్తూ ముందుకు పోయినా, లాస్ట్లో జిల్లా వారుగా అమలు చేసేది మీరు చేస్తారు కాబట్టి, నెక్స్ట్ లేయర్ స్టేట్ తర్వాత డిస్ట్రిక్ట్ కాబట్టి మీ మీద బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. Either law and order or development or welfare or human resource development, anything, it all depends upon you. మీరు దాని మీద పోటీ పడే పరిస్థితి రావాలి. దాని మీద ఇక్కడ ఈ 2 రోజుల కాన్ఫరెన్స్లో మనం చాలా విషయాలు మాట్లాడుకుంటున్నాం. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే you be in touch with concern department. Learning అనేది ఇది కంటిన్యూస్ ప్రాసెస్, లైఫ్ లాంగ్. మనం నేర్చుకున్నది కానీ మీరు అమలు చేసే అవకాశం మీ కలెక్టర్స్కి ఉంది. ఈరోజు సెక్రటరీస్ ఉన్నారు, వాళ్ళ డిపార్ట్మెంట్లోనే వాళ్ళు అమలు చేయగలుగుతారు. మినిస్టర్స్ ఉన్నారు, వాళ్ళ డిపార్ట్మెంట్లో వాళ్ళు అమలు చేయగలుగుతారు, క్యాబినెట్లో కాంట్రిబ్యూట్ చేయగలుగుతారు. వైరస్ కలెక్టర్ మీరు అమలు చేసి బెస్ట్ ప్రాక్టీస్ వేరే కలెక్టర్స్ కూడా అమలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. మీకు రిజల్ట్స్ వస్తే ఆటోమేటిక్గా దాన్ని వేరే కలెక్టర్స్ అమలు చేస్తారు. That is where collectors conference, sharing of ideas, sharing of innovative ideas, learning each other, ఇవన్నీ జరగాల్సిన అవసరం ఉంది. అల్టిమేట్గా ఒక పక్క ప్రోగ్రెస్, ఒక పక్క సస్టైనబుల్ డెవలప్మెంట్, ఇంకొక పక్క పాజిటివ్ పీపుల్స్ పర్సెప్షన్. వాళ్ళు అది లేకుండా మేము ఇట్లనే ఉంటాం, మేము ఎరాటిక్గా ఉంటాం, మనం ఎవ్వరం కూడా పెత్తందారులం కాదు. మనకు పేద ప్రజలకు సేవకులుగా ఉంటూ వాళ్ళ యొక్క మంచి చెడులు మనం కానీ ఇచ్చేయగలిగితే దానివల్ల చాలా ట్రెమెండస్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇంత మునిపే కేశవ్ గారు అన్నట్టు, I have seen in my life everything, be clear.
ఈరోజు నేను కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ ఒకటే ఆలోచిస్తున్నాం, సొసైటీ ఫస్ట్, పీపుల్ ఫస్ట్. ఏం చేయాలి, ఏం చేయగలుగుతాం, ఆ డైరెక్షన్స్ ఆలోచిస్తున్నాం. మీకు ఒకటే చెప్తున్నా, డబ్బులు లేవని అభివృద్ధి ఆపేయద్దండి, ఇన్నోవేటివ్గా ఆలోచించండి. Come back with ideas. One idea will change totally. అటు కాకుండా దీనికి డబ్బులు లేవు కాబట్టి గుంతలు ఎట్లా ఉంటాయి అంటే ఇంకా గుంత పెరుగుతుంది. మొన్న మీరు చూశారు, మా దగ్గర డబ్బులు లేవు. డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్లో డబ్బులు లేకపోతే ఫైనాన్స్ కమిషన్ డబ్బులు కూడా ఖర్చు పెట్టేస్తే ఆ డబ్బులు ఇచ్చి రెండో బిల్ తెప్పించి కొద్దిగా ముందుకు పంపించాం. అదే మరి రోడ్లకు డబ్బులు లేకపోతే 860 కోట్ల రూపాయలు ఇక్కడక్కడ ఇచ్చి అన్ని ఇచ్చి ఒక టార్గెట్ పెట్టి చేశాం. ఇట్లా ఎవ్రీథింగ్ వీలైనంత వరకు తాత్కాలికంగా ఇబ్బందులు ఉన్నాయి. All problems will haunt us some more time, but it is with us how to manage things. So with this again and again during the day ఎక్కడైతే అవసరమైతే నేను కూడా ఇంటర్వ్యూన్ అవుతాను, otherwise will move forward. ఫైనల్గా నేను రిక్వెస్ట్ చేసేది, పోయిన కాన్ఫరెన్స్కి ఈ కాన్ఫరెన్స్కి మనం మెరుగ్గా చేసాం, నెక్స్ట్ కాన్ఫరెన్స్కి పర్ఫెక్షన్ రావాలి. With this I'm thanking all of you. Thank you, thank you అంటున్నాను.